రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. మీరు చెప్తే సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది వెయిట్ చేస్తున్నారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదా కాదు, ఇదంతా తప్పలేదు.
అయిపోయింది.
మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్ సార్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా, మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చారు.
మీరు మళ్ళీ ఎందుకు సార్, వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి. గుడ్ అయినా బ్యాడ్ అయినా.
వాడిని కూడా
అదే.
Sir sir sir.
అండి, ముందుగా మన VIP TV Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో ఒక మనిషి చనిపోవటం చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరం కూడా. ఎందుకంటే ఒక సినిమా ఏదైతే ఎంటర్టైన్మెంట్ ఇస్తుందో జనానికి, ఆ సినిమాని చూడటానికి ఒక మనిషి చనిపోయారంటే చాలా బాధాకరమైన విషయం. ఇదేమి వరదలు వచ్చో లేకపోతే భూకంపం వచ్చో లేకపోతే వేరే వేరే పరిణామాల వలన చనిపోవటం కాదు, ఒక సినిమా కోసం వెళ్ళి చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే అప్పుడు కేసు నమోదు అవటం అల్లు అర్జున్ మీద పోలీసులు కూడా అప్పుడు ఏం చెప్పారంటే, మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు, థియేటర్కి అల్లు అర్జున్ వస్తున్నాడని చెప్పేసి విఐపీలు వస్తున్నారని చెప్పేసి అప్పుడు పోలీసులు చెప్పడం జరిగింది. ఇప్పుడు సంధ్యా థియేటర్ వాళ్ళకి పోలీసులు ఇట్లా అల్లు అర్జున్ వస్తే ఇప్పుడు సెక్యూరిటీ ఏర్పాటు చేయటం చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి మేము ముందుగా చెప్పినా కూడా థియేటర్ వాళ్ళు పట్టించుకోలేదని ఇప్పుడు ఈ మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఏదేమైనా కానీ అల్లు అర్జున్ని ఇవాళ అరెస్ట్ చేయటం, వాళ్ళ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయటం ఒక రకంగా బాధగానే ఉంది. ఎందుకంటే తను కావాలని చేసింది కాదు, తను కావాలని చేపించింది ఇది కాదు. ఆ సినిమా, అతని సినిమా రిలీజ్ అవటం, కాస్త థియేటర్లకు వెళ్ళి జనాల మధ్యలో కూర్చొని చూద్దాం అనుకోవటం అతను చేసిన ఒక మిస్టేక్ అని అనుకోవచ్చు మనం. అంటే ఫస్ట్ డే కదా, బాగా జనాలు రష్తో ఉంటారు, మళ్ళీ ఇతను రావటం ఇంకొంచెం పెరగటం, తొక్కిసలాటలు జరగటం జరుగుతాయి. కానీ వీళ్ళు కూడా ఆలోచించి అడుగేయాల్సింది. అయితే తను అరెస్ట్ అయ్యేటప్పుడు కూడా చాలా బాధాకరమైన విషయం ఇది. మీరు బెడ్రూమ్ దాకా వచ్చి నన్ను అరెస్ట్ చేయటం, ఇంట్లో తన తండ్రికి, భార్యకి, తమ్ముడికి వీళ్ళందరికీ మంచి చెడు చెప్పి అతను పోలీసులకు సహకరించి వెళ్ళి జీప్ ఎక్కి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, అక్కడి నుంచి ఆయన వాంగ్మూలం తీసుకోవటం. చాలామంది పెద్దవాళ్ళు వెళ్ళుంటారు, మరి డైరెక్టర్లు, నిర్మాతలు, చిరంజీవి గారు కూడా వెళ్తున్నారనేది విన్నాం, మరి వెళ్ళారో లేదో తెలియదు. ఎవరు వెళ్ళినా కూడా కలవటం కుదరదు కదా. ఒకసారి అరెస్ట్ చేసిన తర్వాత బయట నుంచి వచ్చే మనుషులతో మాట్లాడటం చేయటం కుదరని పని. అది ఎవరైనా కానీ చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, చట్టానికి ఎవరు అతీతులు కాదన్నది వాస్తవమైన విషయం. ఆరోగ్యకరమైన టెస్టులు నిర్వహించడం, గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళటం, అక్కడి నుంచి నాంపల్లి కోర్టుకు తీసుకెళ్ళటం జరిగింది. దురదృష్టం ఏంటంటే నాంపల్లి కోర్టు ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించింది.
మరి వీళ్ళు హైకోర్టుకి మళ్ళీ పిటిషన్ వేసుకుంటాం చేయటం జరుగుద్ది అనుకుంటా. మరి జరిగితే కింద ఇచ్చిన కోర్టు ఏదైతే ఉందో అది వాస్తవం అనే అనుకుంటుంది కోర్టు ఏదైనా కూడా. న్యాయవాదులు జడ్జిలు, న్యాయమూర్తి ఎవరైనా కూడా ఒకసారి కోర్టులో ఒక నిర్ణయం అంటూ తీసుకున్న తర్వాత మళ్ళీ పై కోర్టులో అప్లై చేసుకున్నా కూడా పెద్ద ఫలితం ఉండదు. అయితే 14 రోజులు రిమాండ్ విధించడం, చంచల్గూడ జైలుకి తరలించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా తను కావాలని ఏది చేసింది కాదు, ఒక రకంగా బాధాకరమైన విషయమే ఇది. మరి ఇందాక చెప్పా కదా, చట్టానికి ఎవరు చుట్టాలు కాదు.